మిత్రుడు అంటే ప్రాణానికి పగటికి అధిదేవత. వరుణుడు అంటే రాత్రికి అపానానికి అధిదేవత. అర్యముడు అంటే మధ్యకాలానికి అధిదేవత. పగటికి ప్రాణానికి ఈయన, రాత్రికి అపానానికి ఆయన. అర్యముడు కళ్ళకి సూర్యునికి అధిదేవత. ఈ విభాగం చూడండి ఎంత విచిత్రమైన సైన్స్ ఉందో ఇందులో. మనం మామూలుగా వేదం దాని స్వరం ప్రకారం షన్నో మిత్రశం వరుణ షన్నో భవత్వర్యమా అంతే, దాని అంతవరకే ఆ పారాయణ అంతవరకే. కానీ దాని పారాయణం వేరు కదా. పగలు ప్రాణం మిత్రుడు, అపానం రాత్రి వరుణుడు, కళ్ళు సూర్యుడు అర్యముడు. అంటే వ్యష్టి సమష్టి. ఇది అర్థమైతే జీవుడు దేవుడు ఒకటే అని అర్థమవుతుంది. వ్యక్తికి కళ్ళు ఎంతో సృష్టికి సూర్యుడు అంత. సృష్టికి సూర్యుడే నేత్రం కదా. చక్షో సూర్యో అజాయత చంద్రమా మనసో జాతక. ఏ చక్షో సూర్యో అజాయత? సూర్యుడు ఏ చక్షువుల నుంచి పుట్టాడు? నీ చక్షువులా నా చక్షువులా? శ్రీ మహావిష్ణువు చక్షువులు. మహావిష్ణువు అనడానికి నాలుగు భుజాలతో వర్ణించిన రూపం ఏది పురుష సూక్తంలో లేదు. విరాట్ పురుషుడు ఆయన, విష్ణు రూపం కాదు అది. శంఖచక్రాలు అందులో వర్ణించలేదు. విరాట్ పురుషుడు అన్నారు ఆయన. విరాట్ పురుషుడు అంటే సృష్టి మొత్తాన్ని ఒక మనిషిగా మీరు భావించండి, అప్పుడు ఇది అర్థం అవుతుంది. మీరు ఆయన విష్ణువు అని పేరు పెట్టేసిన తర్వాత ఏమైపోతుంది? లక్ష్మీదేవి వస్తుంది పక్కనే. హీరో ఉన్నాక హీరోయిన్ లేకుండా ఎలాగా? ఇంకా సినిమా అయిపోతుంది మొత్తం. మొత్తం సైన్స్ పోయింది, కథ మిగిలింది. అప్పుడు నాస్తికుడు ఏమంటాడు, సైంటిస్ట్ ఏమంటాడు? ఏదో పూర్వులు అలా ఊహించారు, వీడు తలకాయ ఊహించారు, వాళ్ళు వాళ్ళు వాస్తవం చెప్పారు. చక్షోసూర్యోజాయత అంటే ఈ సృష్టి మొత్తాన్ని ఒక మానవుడుగా మీరు భావించండి. ఒక మానవుడికి ఈ కన్నెంతో సృష్టికి సూర్యుడు అంత. మరి సూర్యోదయంతో సృష్టి మేలుకొనడం లేదా అమ్మా? మరి మనం మేలుకొనాలంటే మన కళ్ళు తెరవాలా వద్దా? మేలుకుంటే కళ్ళు తెరిచినట్టే కదా, కళ్ళు తెరిచాడంటే మేలుకొన్నట్టే కదా, కళ్ళు మూసుకుంటే నిద్రపోయినట్టే కదా. అంటే ఏ చక్షువు నుంచి సూర్యుడు పుట్టాడు? విష్ణువు శివుడు సమస్య కాదు అక్కడ. ఈ సృష్టి అంతా ఒకే మనిషి, ఒక మానవాకారం. మనకు అర్థం కావడం కోసం చెప్పిన వర్ణన అది. అది మానవాకారం అని కూడా అనలేము, మనకు అర్థం కావడం కోసం చెప్పారు. అలా ఏదో చెప్పాలి కదా విషయం. అందుకని చక్షో సూర్యో అజాయత చంద్రమా మనసో జాత. కసిరిగ్గా మన మనస్సు ఎలా ఉంటుంది? శుక్లపక్షంలో ఒకలాగా, కృష్ణపక్షం అంతెందుకంటే పొద్దున ఒకలాగా, రాత్రి ఒకలాగా ఉంటుంది. చక్కగా వేదిక మీద కూర్చొని ఉపనిషత్తులు మాట్లాడతాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఉప్పు తక్కువైందంట, పప్పు తక్కువైందంటే పెద్ద గొడవ పెట్టేస్తాం. ఉపనిషత్తులు ఏమయ్యా అంటే అవన్నీ వేరే, నీకేం చెప్పాను నేను అంటాం. ఇదే శుక్లపక్షం. ఉల్లిపాయ లేకుండా ఉప్మా చేస్తే తింటానా నేను అంటాం. వేదిక మీద ఉల్లిపాయ నిషిద్ధం అంటాం. ఎంతవరకు నిషిద్ధం? మా ఇంటి వరకు. అందుకే నేను గోంగూర పచ్చడి వేసుకున్నప్పుడు పచ్చి ఉల్లిపాయ ఎప్పుడైనా పోయినా అంటే ముందు ఎవరైనా మీడియా వారు ఉన్నారేమో చూడమంటాను నేను. లేకపోతే వేసే ఉంటే మాత్రం పచ్చిమిరపకాయలు వేసే ఎందుకు వచ్చిన గొడవ అంటాను.
మరి ఇంత గోంగూర పచ్చడి తిన్నాక పచ్చి ఉల్లిపాయ అందుకొని నంచుకోకపోతే ఉండలేము. బ్రాహ్మణత్వం మరోసారి వస్తుంది, ఉల్లిపాయ మళ్ళీ వస్తుందా? భ్రమ, వదులుకోలేము, ఎవడైనా చూస్తున్నాడేమో అని బెంగ. పైగా ఇప్పుడు ఇదివరకు చూస్తే మామూలుగా చూసి వెళ్ళిపోయి, ఇప్పుడు అలా కాదు, వాట్సాప్, ఫేస్బుక్ మొత్తం ఇరవై ఆరు మాధ్యమాలు. ఉల్లిపాయ తింటున్న garikapati అని వీడు మొత్తం అమ్ముకుంటాడు నా జీవితాన్ని. అందుకని ఇంకా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. ఇది మనస్సు చూడండి, మీరు గమనించిన శుక్లపక్షంలో కృష్ణపక్షంలో చంద్రుడి యొక్క పోకడలు ఎలా మారిపోతుంది, ప్రతిరోజు మారిపోతున్నాయి కదా. అలా మనస్సు అంతే ప్రతి క్షణం మారిపోతుంది. అందుకని చంద్రమా మనసో జాతః. అందుకని మహావిష్ణువు అని ఒక ఆయన పడుకున్నాడు, ఆయన మనస్సులోంచి ఇవన్నీ వచ్చాయని కాదండి ఇక్కడ. ఇంకొక పది నిమిషాలు పర్వాలేదండి, ఐదు పది నిమిషాలు చేసేద్దాం, ఆపేద్దాం. అలాగే అలాగే చంద్రమా మనసో జాతక అంటే ఈ సృష్టి మొత్తానికి సమిష్టి మనస్సు అంటే అది చంద్రుడు, వ్యష్టి మనస్సు మనది, వ్యష్టిగా కన్ను, సమిష్టిగా సూర్యుడు. అలాగే వ్యష్టిగా ప్రాణం, మనిషి ప్రాణం, శరీరంలో ఉండే ప్రాణం, సమిష్టికి పగటి కాలం. వ్యష్టిగా మనిషి శరీరంలో ఉండే విసర్జన, అపానవాయువు విడిపోయేది, నిశ్వాస అపానవాయువు అది విసర్జించేది. అలాగే సమిష్టికి రాత్రి, అది విశ్రాంతి. ఇదే మిత్ర వరుణ అర్యమ అంటే సరిగ్గా సృష్టికి మూలంగా విదేశీయులు ఏ కణాలను చెప్పారో వాటిని ఈ రూపంలో చెప్పారు. వీళ్ళకు వచ్చిన భాషలో వీళ్ళు చెప్పారు, ఇంగ్లీషులో చెప్పమంటే వాళ్ళు ఎందుకు చెబుతారు? ఇది మనం అర్థం చేసుకుంటే దీని వెనకాల ఉండే సైన్స్ అంతా అర్థం అవుతుంది. ఇంకొక విషయం అద్భుతమైనది ఒకటి చెప్పి అద్వైతానికి సమన్వయం చేసి నేను ఐదు ప ఐదు ఆరు నిమిషాల్లోనే ముగిస్తాను. పొద్దున చదివిన తైత్తిరీయ భాష్యంలో ఆ చిట్ట చివర ఒక అపూర్వమైనది ఉంటుందండి. భృగువు వరుణుని అడుగుతాడు, వరుణం పితరముపససార అధీహి భగవో బ్రహ్మన్ అధీ బ్రహ్మేతి అధీవి భగవో బ్రహ్మేతి. బ్రహ్మ అంటే ఎవరో నాకు చెప్పవయ్యా అని తండ్రిని అడిగాడు. ఆయన ఏం చెప్పాడు? అన్నం ప్రాణం చక్షుశ్రోత్రం మనోవాచేతి మనోవాచమితి అని చెప్పాడు. మనస్సు, వాక్కు, అన్నము, ప్రాణము, చక్షు, శ్రోత్రం అన్నీ బ్రహ్మే. ఇది అయోమయంగా ఉంటుంది పిల్లాడికి. మనం కూడా చాలామంది ఎవరైనా యువకులు యువకులు దేవుడు ఎక్కడున్నాడంటే అంతటా ఉన్నాడమ్మా, దేవుడు లేని దగ్గర. ఇది జన్మకు అర్థమయ్యే విషయం కాదు ఇది, మీరు ఎంతమందికి చెప్పినా సరే వాడు నమ్మడు. అంతటా ఉన్నాడంటారు ఏమిటండి? ఇది మైకు దేవుడు కాదు, వాడి దృష్టిలో పీట దేవుడు కాదు. అంతటా ఎలా ఉంటాడు? పోనీ ఇవన్నీ దేవుడు అనుకుని ఈ మధ్యలో ఖాళీ ఉంది, దాన్ని ఏం చేస్తారు? ఖాళీనేం చేయాలి? ఖాళీనే ఆకాశం అంటారు అబ్బాయి, ఆకాశ స్వయం విష్ణువు అని చెప్పాలి, అది వేదం. ఆకాశంలోనే ఇవన్నీ ఉన్నాయి, వీటి మధ్యలో ఆకాశం లేదు, ఉన్నదే ఆకాశం, ఆకాశంలో ఇవన్నీ ఉన్నాయి. అంటే ఉన్నదే ఆకాశం అయ్యా, ఆకాశ స్వయం విష్ణువు, అందులో ఇవన్నీ ఉన్నాయి. విష్ణువు అంటే ఏమిటి? వ్యాప్నోతీతి విష్ణువు. అందుకే విష్ణువు ఎప్పుడు విష్ణువు అంటారు, శివుణ్ణి సదాశివుడు అంటారు. సదా అనేది కాలానికి సంబంధించిన విషయం, ఎప్పుడూ ఉండే స్వరూపం సదాశివుడు, అంతటా ఉండే స్వరూపం విష్ణువు. ఎవరిని కాదంటాం? ఆయన సదాశివుడు. సదా అంటే టైం, ఎప్పుడు.
ఎప్పుడూ ఉండేటువంటి స్వరూపం ఉందే కాలం, ఆ కాలరూపుడే siva. కాల కాలాయ కాలాత్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ, రుద్రమంతా కాలమే కదా. అంటే ఆ కాలస్వరూపుడే siva. అంటే ఆయనకి సదాశివుడు, సదావిష్ణువు ఉండదు, సదా బ్రహ్మం ఉండదు, సదాశబ్దం siva కే ఉంటుంది. అందుకే లలితాదేవి భర్త సదాశివుడే. ఇది ఎప్పుడు ఉండాలి ఆయన, ఆవిడకి వితంతుత్వం కుదరదు కదా, అందుకని సదాశివుడు ఎప్పుడూ ఉండాలి. అంటే సదాశివుడే భర్త. దానికి ముగ్గురమ్మలకి మూలమైన స్వరూపాన్ని మీరు పార్వతీ స్వరూపం అని ఎలా అంటారు? ఎవరైనా కావచ్చు కదా, మూలం ఆవిడ, ముగ్గురమ్మల మూలపుటమ్మ కదా. అందుకని ఆవిడకి సదాశివుడు భర్త ఎందుకంటే ఎప్పుడూ ఉండేవాడే భర్త కావాలా, ఎప్పుడూ ఉండే స్వరూపాన్ని మనకేదో శివస్వరూపంగా చూపిస్తారు అక్కడ. అది పదార్థం, పదార్థానికి అతీతమైన తత్వం, అది సదాశివ తత్వం. విష్ణుతత్వం ఏమిటి? వ్యాప్నోతి, అంతటా వ్యాపించిన తత్వం విష్ణువు, అన్ని కాలాల్లోనూ ఉన్నది siva. ఇప్పుడు దేశము కాలము ఇవే కదా ప్రపంచం అంటే. ప్రదేశం అది విష్ణువు, కాలం siva. దేశము కాలము మిథ్యేదే జగత్తు మిథ్యగా అవుతుంది. ఏ ప్రదేశమైనా మిథ్యే, ఏ కాలమైనా మిథ్యే. మనం ఆసక్తిగా ఈ ప్రసంగం వింటున్నాం అనుకోండి, అప్పుడే అయిపోయిందా అనిపిస్తుంది. కాలం మిథ్య, గంటన్నర అనడానికి వీల్లేదు, మనకు ఆసక్తిగా ఉంది కాబట్టి. విసుగ్గా ఉందనుకోండి, ఏమిటో ఇలాగే పెట్టి చంపుతున్నారు అన్నీను, చస్తున్నాం కూర్చోలేక, వద్దంటే వినరు. అప్పుడు పావు గంటే గంట కింద అనిపిస్తుంది, గంటే పావు గంట కింద, కాలం మిథ్య. నీకు ఆసక్తిగా ఉంటే ఒకలా ఉంటుంది, నీకు ఆసక్తి లేకపోతే ఒకలా ఉంటుంది. చెప్పేవాడిని బట్టి ఉంటుంది, వినేవాడిని బట్టి ఉంటుంది. చెప్పేవాడు ఎంత ఆసక్తిగా చెప్పినా వినేవాడు కేవలం తిరుపతి లడ్డు ఇస్తామని చెప్పారు ఇంతవరకు ఇవ్వేలేదంటే వాడు గొడవంతా లడ్డూయే, దానికోసమే వచ్చాను ఏమిటో ఆ సంగతి చెప్పట్లేదు సుబ్రహ్మణ్యం గారు అంటాడు. లడ్డు మీద ఉంది ఆయన దృష్టి, ఏం చేస్తాం మనం? ఆ లడ్డూ కోసం వచ్చిన వాడికి లడ్డూ కంటే గొప్పదైన ప్రసంగం ఇక్కడ వినపడిన ఏదో ఇలా చెబుతూనే ఉంటారు పండితులు, లడ్డూ ఏదో బారాయిచ్చగా వాడికి ఇది చికాగ్గానే ఉంటుంది ఎంత బాగున్నా సరే. ఇప్పుడు కాలం మిథ్యా కదా, అర్థమైపోయిందండి. ఇది ఒక్క మాట ద్వారా తైత్తిరీయోపనిషత్తులో చిట్ట చివరిలో తెలియజేశాడు. భృగువు వరుణుణ్ణి అన్నీ అడిగాక అన్నం బ్రహ్మేతి వ్యజానాత్ అంటే ఆయన వెళ్ళాడు. నిజమేనండి నాన్నగారు, అన్నం బ్రహ్మండి, ఎందుకంటే అన్నేన జాతాన జీవంతి అన్నం ప్రయంతి అభిషం విశంతి అన్నాడు. అన్నం నుంచే జీవులన్నీ పుడుతున్నాయి, అన్నం నుంచే జీవులన్నీ పుడుతున్నాయని మనం అంగీకరిస్తామండి. ఆహారం లేకుండా ఏవీ పుట్టవు కదా. మనిషి శరీరం కూడా ఆహారంతో తయారైంది. ఈ శరీరం నుంచి ఇంకో శరీరం పుడుతుందంటే అన్నం నుంచే కదా. అన్నేన జాతాన జీవంతి అది కూడా అంగీకరిస్తామండి. అన్నం వల్లే పోషింపబడుతున్నాయి కాబట్టి అన్నేన జాతాన జీవంతి. కానీ ఎక్కడ సంక్లిష్టత ఉంటుంది, వాదనలో ఎక్కడ దెబ్బతింటామంటే మనకు అవగాహన లేకపోతే అన్నం ప్రయంతి అభిషం విశంతి అది ఎలా కుదురుతుంది? అన్నం నుంచి పుడుతున్నాయి, అన్నం వల్ల పెరుగుతున్నాయి, అర్థమవుతోంది. మరణాంతంలో చిట్ట చివర ప్రయంతి అంటే మరణకాలం కదా, అందుకని మరణకాలంలో ఈ జీవులు నశి అన్న అన్నం అభిషం విశంతి, అన్నంలో ప్రవేశించడం ఏంటండి? మనం ఎవరు అన్నంలో పోవట్లేదే, మానవ శరీరాన్ని అన్నంలో పెట్టట్లేదే.
ఇది ఒక రహస్యం. ఇది మనం ఆశ్చర్యకరమైన విషయం. నాకు ఎక్కడ బాధ కలుగుతుందంటే, మన వాళ్ళు పారమార్థికంగానే ఆలోచించారు కానీ లౌకికంగా ఆలోచించి ఉంటే అలెగ్జాండర్ ఫ్లెమింగ్ కంటే ముందు ఈ దేశంలో పెన్సిలిన్ ఇంజెక్షన్ పుట్టుండేది.